నమస్తే అండి, నేను rajak. జనసేన టీడీపీ విడగొట్టడానికి విశ్వ ప్రయత్నాలు విష ప్రయత్నాలు చేస్తున్నటువంటి వైసీపీ, అది జరగదు, అది జరగదమ్మా, జరగనే జరగదమ్మా వైసీపీ. ఎందుకంటే అది ఒక ఫెవికాల్ బంధం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని మరోసారి అధికారంలోకి వస్తే ఏం జరిగిద్దో వాళ్ళకి తెలుసు బాగా. అందుకోసం అని చెప్పేసి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎలాంటి సిచ్యువేషన్లో కూడా వాళ్ళు విడిపోరు. సరే, దీన్ని విడగొట్టడానికి ఏ విధంగా వీళ్ళు ఎలాంటి టాక్టికల్ గేమ్ ఆడారనేది నేను చెప్తాను చూడండి. Nadendla Manohar గారు నిన్న విజయవాడ వ్యాప్తంగా ఈ 3 రోజుల పాటు విజయవాడ వ్యాప్తంగా ఏం జరుగుతాయి అంటే ఓ 25 కేజీలు బియ్యం, అదేవిధంగా పప్పులు, ఉప్పులు, నూనె, ఉల్లిపాయలు, ఆలుగడ్డలు అంటే బంగాళదుంపలు, ఇవన్నీ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. అయితే ఇలాంటి నేపథ్యంలో Chandrababu Naidu గారంట Nadendla Manohar గారికి వార్నింగ్లు ఇచ్చేసాడట, భయపెట్టేశాడట, కూటమి యొక్క కొట్లాటలు బయటకు పడిపోయినాయి అన్నట్లు ఏదో ఒక కలరింగ్ ఇచ్చే పోస్ట్ అయితే వేసినారనమాట. దానికి జనసేన పార్టీ శతాగ్ని టీం అయితే పేర్లోనే సమాధానం ఒకటి అయితే ఇచ్చింది. అసలు ముందు వైసీపీ ఏమని వేసినాడు అడ్మిన్ అని అడ్మిన్ ఏమని పోస్ట్ చేసినాడో చూద్దాం. హ్యాష్ ట్యాగ్ పెట్టి బ్రేకింగ్ అని వేయడం అయితే జరిగింది. విజయవాడ వరద బాధితులకు ఆహారం అందించడంలో తీవ్ర వైఫల్యం. 6 లక్షల మందికి 7 లక్షల మందికి తెల్లారు లేచిన కాడ నుంచి రేత్రింబగళ్ళు ఆహారం పంచుతూ ఉంటే తీవ్ర వైఫల్యమా? ఎవరో ఒకరిద్దరికి అందకపోవచ్చు, ఆ నీళ్ళల్లో ఆ మూలగా వెళ్ళలేకపోవచ్చు, కానీ అన్ని వందల లారీలు పెట్టి ఆ మున్సిపల్ స్టేడియంలో కావచ్చు, అదేవిధంగా ఆ బీఆర్టీఎస్ రోడ్లో కావచ్చు, అన్ని అన్ని వెహికల్స్ పెట్టి చిన్న చిన్న లారీల నుంచి చిన్న చిన్న వ్యాన్లకి ఎక్కించి డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటే కళ్ళకు కనిపించట్లేదా? కొంచెం ఉండాలి కదా. తర్వాత మంత్రి నాదెండ్ల మనోహర్ని అందరి ముందు చులకన చేసి మాట్లాడిన Chandrababu. సో ఇదండి పరిస్థితి. అంటే Nadendla Manohar గారిని చులకన చేశాడు Chandrababu అని చెప్పేసి తెలియగానే pawan kalyan గారు, జనసేన పార్టీ నాయకులంతా కూడా ఆగ్రహావేశాలతో ఊగిపోయి మనం ఈ పొత్తు బ్రేక్ చేసేయాలి ఈ రోజుతో అని అనుకుంటున్నాడు పాపం అడ్మిన్. సో మంత్రి నాదెండ్ల మనోహర్ని అందరి ముందు చులకన చేసి మాట్లాడి Chandrababu ఇద్దరి మధ్య కాసేపు హాట్ హాట్ మాటల యుద్ధం. ఏం మాటల యుద్ధం జరిగింది? ఇప్పుడు ఒక అధికారి లేదా ఒక మంత్రి ఒక ముఖ్యమంత్రి ఎలా మాట్లాడుకోవాలో అలాగే మాట్లాడినారు. Chandrababu Naidu గారు చెప్తున్నారు నాదెండ్ల మనోహర్ గారికి, సో వీలైనంత వరకు డిస్ట్రిబ్యూట్ చేయండి, అలా చేయండి, ఇలా చేయండి, ఇక్కడ ఇక్కడ ఇది అవుతుందంటే, ఇక్కడ సమస్యలు ఉన్నాయంట, దీనికి సంబంధించి త్వరగా రియాక్ట్ కావండి అని చెప్తే Nadendla Manohar గారు కూడా దానికి సంబంధించి సమాధానం ఇచ్చినారు. అంతే కదా. Nadendla Manohar గారిని ఆయన ఏమన్నా తిట్టినాడా, కొట్టినాడా, అరిచినాడా, లేదా పలచం చేసి చులకం చేసి మాట్లాడినాడు? లేదు కదా. ఒక మంత్రితో ఎలా మాట్లాడాడో అలాగే మాట్లాడినాడు. మీ ప్రభుత్వంలో ఏ రోజైనా ఒక ముఖ్యమంత్రి ఒక మంత్రితో ఎలా మాట్లాడాలో, ఒక ఎమ్మెల్యేతో ఎలా మాట్లాడాలో బహిరంగంగా మాట్లాడితే దాన్ని బట్టి మనం చూడొచ్చు. అన్నా అన్న అంటాం కాదు సభలకి పోయి. అది సంగతి. సీఎం మంత్రుల కుమ్ములాటలతో బాధితులకు తప్పని ఆకలి రాత్రులు.
ఓరే chandrababu వద్దే సరుకులు అందలేదని చెప్పిన వరద బాధితులు భారీ పబ్లిసిటీ చేసి సరుకులు అందించని ప్రభుత్వం. భారీ పబ్లిసిటీ అంటే ఎక్కడికి వెళ్ళి ఆ లారీలు కావచ్చు, ఆ వెహికల్స్ కావచ్చు, ఆ తీసుకొచ్చినటువంటి ఆ సరంజామా సామాన్ అంతా కూడా కావచ్చు, అంటే బియ్యం, పప్పులు, ఉప్పులు, బంగాళదుంపలు, టమాటాలు, ఉల్లిపాయలు వేస్తున్నారు, నూనె ప్యాకెట్లు, అదంతా ఎక్కడికి వెళ్ళినట్లు కంటికి కనిపిస్తుంది కదా. మీ మీడియా అక్కడే ఉంది కదా, మీరంతా కూడా అక్కడే తిరుగుతున్నారు కదా. అదేమన్నా అక్రమ మార్గాలు వెళ్తే మీరు వదిలిపెడతారా? వదిలిపెట్టరు కదా. అంటే జనం దగ్గరికి వెళ్తుంది కదా. డిస్ట్రిబ్యూషన్ అక్కడక్కడ కొంచెం స్లో అవ్వచ్చేమో చూడండి, అసలు వీళ్ళ రాతలు చూడండి. మంత్రి నారాయణ అడ్డుపడ్డారనే సాకులు చెప్పిన నాదెండ్లపై chandrababu రుసరుసలో, వరద బాధితులకు సహాయం చేయడంలో మీ వల్లే ప్రభుత్వంకి చెడ్డ పేరు వచ్చేసిందని చెప్పేసి chandrababu Naidu గారు ఆక్రోశం. పబ్లిసిటీ ప్లాన్ బెడిసి కొట్టడంతో జనసేన పార్టీపై నెపం నెట్టి, మళ్ళీ ఇక్కడ చూడండి సన్నాయి నొక్కులు అనమాట, జనసేన పార్టీపై నెపం నెట్టిందని చెప్పేసి జనసేన పార్టీకి ఏదో సింపతి ఇవ్వాలన్నట్లుగా చూడండి ఎలా చేస్తాడు. పబ్లిసిటీ ప్లాన్ బేసి కొట్టడంతో జనసేన పార్టీపై నెపం నెట్టేసే కుట్ర చేస్తున్న chandrababu, సీఎం, మంత్రులు, అధికారుల సమన్వయ లోపంతో వరద బాధితులు కష్టాలు. ఆ విధంగా రేయం బగళ్ళు ఒక పక్క నిమ్మల రామానాయుడు గారు గత 4-5 రోజుల నుంచి తిండి తిప్పలు స్నానం అన్నింటినీ కూడా అక్కడే చేస్తున్నాడు. ఎక్కడ బుడమేరు పక్కన గండ్లు పడ్డాయి కదా, సో ఆ గండ్లలోనే మొదటి 2 గంటలు నిన్న పూడ్చారు, ఈరోజు ఒక గండి పూడ్చారు. సో ఆ గండి దగ్గర కూర్చొని ఆ 100 మీటర్లు 200 మీటర్లు పడిందంటే మొత్తాన్ని ఆయన అయ్యేదాకా చేసినాడు. ఒక పక్క Nadendla Manohar గారు పూర్తి స్థాయిలో గ్రౌండ్ లెవెల్లో తిరుగుతున్నారు. ఇంత చేస్తూ ఉంటే జనసేన పార్టీపై నెపం నెట్టేసి chandrababu Naidu గారు అయితే తిట్టేశారు. ఏంది ఇది ప్రచారం ఏంటి, లేకి ప్రచారం ఏంటి? మీరు ఎంత విడగొట్టాలని చూసినా వాళ్ళు విడిపోరు ఎట్టి పరిస్థితుల్లో కూడా. మీరు ఇలా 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 రోజుకు ఒక పోస్ట్ వేసుకొని ఏదో తిట్టే ప్రయత్నం, ఏదో క్లాసెస్ పెట్టాలనుకుంటారు కానీ అది అవ్వదు. దీనికి జనసేన పార్టీ శతాగ్ని టీం అయితే గట్టి కౌంటర్ ఇచ్చింది. వైసీపీ గొర్రెలకు బుర్ర తక్కువ అనుకున్నాం, అసలు బుర్రే లేదని ఇప్పుడు అర్థమైంది. వైసీపీ గొర్రెలకు బుర్ర తక్కువ అనుకున్నాం, అసలు బుర్రే లేదని ఇప్పుడు అర్థమైంది. ప్రజలకు మరింత మెరుగైన సేవలు అందించే ఉద్దేశంతో ముఖ్యమంత్రి నారా chandrababu Naidu గారు, మంత్రి Nadendla Manohar గారు, ఐఏఎస్ అధికారి మాట్లాడుకుంటున్నారు. ప్రజలకు సేవ చేయాలనే తాపత్రయం చూపించారు. ఏ రోజైనా మీ పిల్లి ys jagan palace దాటి బయటకు వచ్చి బూతునానితో వెళ్ళి ప్రజా పంపిణీ వ్యవస్థ పరిశీలన చేసి సూచనలు ఇస్తే మీకు తెలుస్తుంది అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ బూతునాని ఎవరంటే కొడాలి నాని గారు. ఎందుకంటే ఆయనే లాస్ట్ టైం పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఉన్నారు. ఈ రోజు కూడా బయటకు వచ్చి రైస్ డిస్ట్రిబ్యూషన్ విషయంలో కావచ్చు, అక్రమ రైస్ విషయంలో కావచ్చు, ఎక్కడ కూడా ఇది చేసినట్టయితే కనిపించదు. సో ఇదనమాట గట్టి కౌంటర్ అయితే ఇచ్చింది, ఫేట్ ఫేట్ మని వేసింది. ఈ చిచ్చులు పెట్టి ఏం చేద్దాం, అవదు, అది వర్కౌట్ కాదు. pawan kalyan గారు ఈ రోజున ఎలా ఉన్నారు, జనసేన పార్టీ టీడీపీ పార్టీ కార్యకర్తలు ఎలా కలిసిమెలిసి ఉన్నారు, జనసేన పార్టీ నాయకులు టీడీపీ పార్టీ నాయకులు ఏ విధంగా ముందుకెళ్తున్నారు, ఒక మంత్రి, ఒక ఐఏఎస్ అధికారి, ఒక సీఎం ఎలా మాట్లాడుకున్నారో అలాగే మాట్లాడుకున్నారు వాళ్ళు. వాళ్ళు ఏమైనా బూతులు తిట్టుకున్నారా, లేకపోతే ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకున్నారా? లేదు కదా. ప్రజలు అక్కడ సమస్యలతో ఉన్నారంటే ఆ సమస్యలు మనం తొందరగా వెళ్దామని చెప్పేసి అనుకుంటే కూడా దాంట్లో కూడా బూతు వెతికే పరిస్థితి వచ్చిందంటే నిజంగా మీ తెలుగుకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలరా బాబు. ఈసారి మీకు వచ్చేది 11 కాదు, ఆ 11 పక్కన ఇంకా మొదట ఒకటి దగ్గర 0 పెడితే ఒకటి వచ్చింది అనమాట. అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు తప్ప నాకు తెలిసి ఎవడు గెలవడు. ఇలాగే చేసుకుంటూ బొండి, ఇలాగే గత 5 సంవత్సరాలు ఇలాగే చేసినారు, ఇప్పుడు 11 వచ్చినాయి, సరే అది కూడా రాదు. అది.